శుభమస్తు. ఓం నమః శివాయ. శ్రావణ మాసం సోమవారం అత్యద్భుతమైన యోగం. మాసం ప్రారంభం కావడమే సోమవారంతో ప్రారంభం కావడం ఒక యోగంగా చెప్పుకోవాలి. శ్రావణ మాసం అంటేనే నియమాల మాసం. శ్రావణ సోమవారాలు శివారాధన, శ్రావణ మంగళవారాలు మంగళగౌరీ వ్రతం ఆరాధన, శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని శ్రావణ లక్ష్మిగా పూజించడం, శ్రావణ శనివారాలు శ్రీ వెంకటేశ్వర దీపారాధన, శ్రావణ ఆదివారాలు సూర్యనారాయణ ఆరాధనకు ప్రత్యేకం. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం, వ్రతాల మాసం, నియమాల మాసం. శ్రావణ మాసం అంతా కూడా కాల నియతిని అనుసరించి విశేషంగా సర్పములను ఆరాధించేటటువంటి నాగుల చవితి. శ్రావణ మాసంలో సంకటహర చతుర్థి విశేష సంకష్ట ప్రత్యేక సంకష్ట వ్రతం. శ్రావణ మాసం అంటేనే వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసం అంటేనే హయగ్రీవ జయంతి. శ్రావణ మాసం అంటేనే రక్షాబంధనం. శ్రావణ మాసం అంటేనే యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం. శ్రావణం అంటేనే నభోమాసం, దేవతలకు ప్రీతిదాయకమైనటువంటి మాసం అని వేదం ప్రస్తావన చేస్తుంది. అలాంటి పరమాద్భుతమైన ఈ శ్రావణ మాసం సోమవారం ప్రారంభం కావడంతో శివారాధన చేద్దాం. శ్రావణ మాస నియమాలకు లోబడి శ్రావణ మాసం పాడ్యమి ప్రారంభమైనటువంటి మొదటి రోజు ఆరంభం చేసి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి ఈ నలభై నాలుగు రోజుల కాలంలో ప్రతిరోజు కూడా తెల్లని వస్త్రాన్ని ధరించి ఏకభుక్తం ఒకే పూట భోజనం చేస్తూ నుదుటన భస్మం ధరించి మెడలో రుద్రాక్షను అలంకరింపజేసుకొని ఎల్లప్పుడూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ సదా శివనామస్మరణ చేస్తూ అధశయనం పరుపు మీద పడుకొనకుండా పాదములకు చెప్పులు పాదరక్షలు ధరించకుండా దీక్ష స్వీకరిస్తే ఈ దీక్షకే శివదీక్ష అని పేరు. పలువురు ఈ శివదీక్షను మహాశివరాత్రి సందర్భంగా స్వీకరిస్తూ ఉన్నారు ఈనాటి కాలంలో. కానీ సనాతన సంప్రదాయంలో శివదీక్ష స్వీకరించవలసిన కాలం శ్రావణ మాసం. శ్రావణ మాసం పాడ్యమి మొదలుగా భాద్రపద మాస చతుర్దశి గణపతిని నిమజ్జన చేసేటటువంటి రోజు ఆ నదిలో ఆ గణపతిని చేరుకోవయ్యా నీ లోకానికి అంటూ సాగనంపేటటువంటి రోజు అనంత పద్మనాభ చతుర్దశి. ఈ మధ్యకాలం నలభై నాలుగు రోజుల కాలం మండల దీక్ష. ఈ నలభై నాలుగు రోజుల కాలంలో ఎవరైతే సంకల్పపూర్వకంగా శివనామస్మరణ చేస్తారో అలాంటి వారికి వారి సంకల్పం సిద్ధిస్తుంది. నిత్యము శివరాత్రి, ఈ కాలానికే నిత్య శివరాత్రి అన్న పేరు ఉంది. శివునకు ప్రీతికరంగా కృష్ణ యజుర్వేదంలో చతుర్థ ప్రపాఠకంలో ఉన్న పంచమ ప్రశ్న అయిన నమకాన్ని వినడం, నమకాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయడం, నమకాన్ని మనస్సులో నిరంతరం ధ్యానం చేయడం. ఉపాంశువుగా అంటే ఏ జపం చేస్తున్నామో ఎదుటివారికి తెలవకుండా, పెదవుల కదలిక కూడా లేకుండా మనస్సులోనే లోలోపల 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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ జపం చేసే విధానానికే ఉపాంశువు అని పేరు. శివదీక్ష స్వీకరించేటటువంటి ఈ కాలంలో ఈ నలభై నాలుగు రోజులలో నిరంతరం శివనామస్మరణ చేస్తూ, శివాలయాన్ని దర్శిస్తూ, అందరిలో కూడా శివుడినే చూస్తూ, సాత్విక ఆహారాన్ని స్వీకరిస్తూ, చాతుర్మాస్య వ్రత దీక్షలలో అంతర్భాగంగా శ్రావణ మాసమంతా కూడా పాలు ఆహారంగా స్వీకరించకూడదు. పాలు, పాల ఉత్పత్తులను ఈ మాసంలో స్వీకరించకూడదు అని శాస్త్ర ప్రమాణం. ఆ ప్రమాణానికి లోబడి యథాశక్తి పాలను వినియోగించకుండా శివాభిషేకంలోనే సమర్పిస్తూ మనం ఆహారంగా స్వీకరించకుండా పళ్ళు, ఇతర పదార్థాలను సాత్విక గుణాన్ని పెంపొందించేవి మాత్రమే స్వీకరిస్తూ అందరి క్షేమాన్ని కోరుతూ కాలం గడపడమే శివదీక్ష. తెల్లని వస్త్రాలు ధరించాలి. ఈనాటి కాలంలో శివదీక్ష అనగానే కాషాయం వర్ణంలో ఉండే దుస్తులు ధరిస్తారు. ఉతకడానికి సులభమని, కాషాయ వర్ణం అంటే వైరాగ్యానికి ప్రతీక అన్నట్లుగా. కానీ ఈశ్వరుడు తెల్లటి ధవళ వస్త్రంలో దర్శనమిస్తాడు. స్ఫటికమణి ఇభం పార్వతీశం నమామి. క్రిస్టల్ స్ఫటికం ఎలా మెరుస్తూ ఉంటుందో తెల్లగా, అలా ఉండేటటువంటి పరమదైవం ఈశ్వరుడు. తెల్లని మంచు కొండలపైన తెల్లని విభూతిని దేహమంతా కూడా అలదుకొని తెల్లని వర్ణంలో భాసించేటటువంటి పరమదైవం ఈశ్వరుడు. ఆ ఈశ్వరులో అర్ధాంగ రూపంలో ఉండేటటువంటి గౌరీదేవి, ఈశ్వరుడు అర్ధాంగుడు కాబట్టి ఆ అర్ధాంగ లేక అర్ధనారీశ్వర తత్వాన్ని గమనించే నిమిత్తమై నుదుట కుంకుమ, భస్మం పైన దిగువన కుంకుమ ఇలా విడివిడిగా ధరించాలి అని కూడా ప్రమాణాలు తెలియజేస్తూ ఉంటాయి. శ్రావణ మాసమంతా కూడా శివదీక్షలతో కూడుకున్న మాసం. శ్రావణ మాసం మొదటి సోమవారం శివనామస్మరణతో ఆరంభం చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ జయ జయనాదాలు చేస్తూ ఆ శివుడిని, పంచముఖ రూపుడిని ధ్యానం చేద్దాం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. శివనామస్మరణ చేస్తే గుండె జబ్బులు రావు. శివుడి మంత్రాలన్నీ సుదీర్ఘంగా ఉంటాయి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో. ఇది శివనామస్మరణ. శ్రావణ మాసాన్ని శివనామస్మరణతో ఆరంభం చేద్దాం. శివానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శివాయ గురవే. ఓం నమః శివాయ.